హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను మార్నింగ్ మార్కెట్కి అయితే పోయించిన ఫ్రెండ్స్. కూరగాయలు ఏమి కొద్దిగా ఉండిండలేదు ఫ్రిడ్జ్లో, అందువల్ల మార్కెట్ పోయి వచ్చినాను. మార్కెట్లో ఏం తెచ్చానో మా ఫ్రెండ్స్కి చూపిస్తారండి ఫ్రెండ్స్. ఈరోజు కొద్దిగా కొద్దిగా తెచ్చుకున్నాము, అది మీకు షేర్ చేస్తా, ఓకేనా? దో ఫ్రెండ్స్ రండి, ఇప్పుడు ఏమి తెచ్చాను చూపిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరటిపండు తెచ్చాను దేవుడికి. అరటిపండ్లు ఫస్ట్ అరటిపండు తీసుకున్నా ఫ్రెండ్స్. మరి అలాగే డస్ట్బిన్ కవర్ కావాల్సి ఉండింది ఇంటికి, ఆల్రెడీ ఉంది, ఇంకా అప్పుడే పోయి వచ్చినాం కాబట్టి ఒకటి తీసుకున్నా. అలాగే రెండు ఫిష్ పేపర్స్ ఇంట్లో ఉన్నాయి ఆల్రెడీ, తెలుసు కదా నేను ఏదన్నా పోతే ఉన్ని అనేసి రెండు మూడు తెచ్చుకుంటా, ఇవి రెండు. మళ్ళీ అలాగే ముక్కుజొన్న నాలుగు తెచ్చిన ఫ్రెండ్స్, నాలుగు ముక్కుజొన్న తెచ్చిన. అలాగే ఆచి సాంబార్ పొడి ప్యాకెట్ త్వరలోనే వేసుకుంటా, ఆచి సాంబార్ ప్యాకెట్ ఇంట్లో. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు కూర చేయాలనేసి తెచ్చిన, వంచించారు చేయాలనేసి తీసుకొచ్చిన. అలాగే టంకాయలు టంకాయలు తీసుకొచ్చిన చిన్న చిన్నవి. అలాగే ఇది అనపకాయలు, బఠానా బఠానా అంటారు, ఇట్లా బఠానా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇడిపిస్తే ఇది బఠానా ఉంటుంది కదా పలావ్కి. ఇది కిలో హాఫ్ కిలో తెచ్చుకున్నా బఠానా, హాఫ్ కిలో ఒలచాల, ఒలిచి పెడితే మళ్ళా చేసుకోవచ్చు. మరి అలాగే ఉప్సారికి నాకు ఫేవరెట్ ఉప్సారు అనపకాయలు, అనపగింజలు ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నా, ఇది ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నా. అలాగే కీరకాయలు, ఓయమ్మ కీరకాయలు ఒక half K G, K G K G kilo half K G, kilo ఉంది ఫ్రెండ్స్ ఇది, ఎందుకంటే బరువు ఎక్కువ ఉంది కాబట్టి ఒకటే హాఫ్ కేజీ బరువు వస్తుంది, ఒకటి హాఫ్ కేజీ వస్తుంది అనమాట. అందువల్ల ఇది తెచ్చుకోవచ్చు. మళ్ళీ అలాగే అరటికాయలు ఫ్రెండ్స్, అరటికాయలు ఈరోజు నా టిఫిన్ ఏమి చూపిస్తాను మీకు రండి. ఇది చేసి మీకు హాఫ్ బాయిల్ చేసుకుంటాం మేము, హాఫ్ బాయిల్ చేసుకొని తింటాం అనమాట. ఇది ఒక మూడు తెచ్చుకున్నా.
అలాగా ఇది ఏమంటారు సింకా, ఇది నువ్వు చెప్తావు కదా తెమ్మని పలావ్ చేసేది,
పెద్ద తెమ్మనింది
ఇది బాగుండదా?
పెద్దది కూడా తెమ్మనింది.
సంగీత ఐషు తీసుకొనింది. అవునా, బాగుందా ఇది? సరేలే, ఇది ఒక ప్యాకెట్ బిర్యానీ.
బిర్యానీ బిర్యానీ చాలా
మళ్ళీ అలాగే చెక్క లవంగాలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ప్రస్తుతానికి ప్రస్తుతానికి తెచ్చుకున్నా, మళ్ళీ పోయి తీసుకుందాం అనేసి ప్రస్తుతానికి నాలుగు తీసుకున్నా.
అందుకే పెద్దది వస్తుందా?
మళ్ళీ ఇది మేము సీమ వంకాయ అంటాము, సీమ వంకాయ అంటాము. దీంట్లో సాంబార్ చేస్తే చాలా బాగుంటుంది. అందువల్ల ఇప్పుడు మా పాప నాకు గంజి కూడా రెడీ చేసేసింది. చూసారా గంజి, గంజి పెట్టాడు ఆర్ని. గంజి రెడీ అయిపోయింది, తాగాల. మార్నింగ్ పోయి కూరగాయలు తెస్తే కొద్దిగా పని వంట పని ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందువల్ల మీకు చూపించేద్దాం రండి. బ్యాగే చినిగిపోయింది బరువుకి. So friends, potato, sweet potato ఒక కిలో తెచ్చిన. ఎందుకంటే పొటాటో తింటే ఏం జబ్బులు రావు మాకు తెలిసి, నాకు తెలిసి చెప్తున్నా. స్వీట్ పొటాటో ఇది ఏమంటారు, ఆలుగడ్డ, ఇది తింటే చాలా మంచిది. అందువల్ల అదొక కిలో తెచ్చుకున్నా, ఇది ఒక కిలో తెచ్చిన. మళ్ళీ ముల్లంగికి జీర్ణానికి చాలా మంచిది ముల్లంగి, ఇది ఒక కేజీ తీసుకొచ్చిన. మళ్ళీ అలాగే పచ్చడి చేసేదానికి అల్లము తెల్లగడ్డ పచ్చడికి నేను వాళ్ళు వాళ్ళే వచ్చింటారు. మళ్ళీ మేము కొద్దిగా క్లీన్ చేసుకొని దీంట్లో పచ్చడి చేయాలని తెచ్చిన హాఫ్ కేజీ, ఆహా కాల్ కేజీ. సో ఫ్రెండ్స్, ఇది మా కూరగాయల సంత ఈరోజు. మళ్ళీ అలాగే పాలాకు తెచ్చిన, పాలాకు మళ్ళీ ఆనియన్ కనిపిస్తాను.
పిండి బయట.
ఇది ఇది చూడండి, ఇది చూడండి, ప్లేస్ సరిపోవడం లేదు ఏందో. మళ్ళీ పాలాకు, మళ్ళీ పాలాకు తీసుకుంటే బామ్మ ఒక రవ కరివేపాకు ఇచ్చింది, ఊరికేనే ఇచ్చింది పాలాకు తోడు. ఇది దాండి గంజి తాగుదాం. మళ్ళీ అలాగే ఆ గంజి నంచుకోను. ఇది చికెన్ ఫ్రై కాదు, ఏమి కాదు, పొటాటో చూడండి, పొటాటో ఆలుగడ్డ ఫ్రై ఇది ఇలా చేసుకున్నాం అనమాట. నంచుకోను.
చూసారా ఫ్రెండ్స్, ఇది మా సంత, కూరగాయల సంత. చూసారు కదా, ఇవన్నీ ఇంకా సర్దేసి వంచిన సారు చేసుకోవాలనుకున్నా. కోసు ఇడ్లీ సంగీత కోసుగడ్డ రెండు. నాకు వంచిన సారు అంటేనే నోరులో ఊరిపోతుంది. వంచిన సారు, ఉప్పు సారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, వంచిన సారుకి రెండు కోసుగడ్డ తీసుకున్నాం అనమాట.
ఉల్లగడ్డ.
ఇదా. సరే ఫ్రెండ్స్, ఇది మా కూరగాయల సంత అనమాట. సరే ఫ్రెండ్స్, రాండి గంజి తాగుదాం. చూడండి గంజి, మార్నింగ్ టిఫిన్కి గంజి అనమాట మేము. సరే ఫ్రెండ్స్,
బాదం తిని ఫస్ట్.
దో ఫ్రెండ్స్, మేము స్టీమ్ది తేవాలనుకున్నాం కదా, నేను నిన్న తీసుకొచ్చాను పాపకి స్టీమ్ది. మేము హాఫ్ బాయిల్ చేసుకొని తింటాం కదా ఫ్రెండ్స్, ఇది తెచ్చాను అనమాట కొత్తది. చూడండి ఎంత బాగుంది ముచ్చటగా కదా ఫ్రెండ్స్, బాగుందా? ఇప్పుడు దీని లోపల ఏమేమి స్టీమ్ చేసినాం చూపిస్తారండి.
ఇంకా చూపి.
చూడండి, అట్టకాయ, గుమ్మడికాయ, ముల్లంగి, బీన్స్, మళ్ళీ ఇది ఏమంటారు ముక్కుజొన్న, మళ్ళా కింద ఆకుకూర,
కింద ఆకుకూర ఉంది. కింద ఎత్తు, ఇట్లా ఎత్తు.
కింద ఉంది ఆకుకూర
ఈడ ఈడ ఈడ.
కనిపిస్తారా ఫ్రెండ్స్? ఆకుకూర చూడండి,
బాదం తినుమా.
ఆకుకూర. ఇది మేము హాఫ్ బాయిల్ గంజి తర్వాత నేను హాఫ్ బాయిల్ ఎప్పుడు ఇలా చేయించుకొని తింటా ఫ్రెండ్స్, చాలా మంచిది అదనమాట. నా ఫేవరెట్ అరటికాయ.
ఇదే ఇవన్నీ తిని విడిపించిన తిని. బొమ్మ కింద చూపించదు నువ్వు.
కింద ఏం వేసినావా? కింద ఈ బఠానీ, మళ్ళా బుడ్డ శనగలు కొన్ని, అది లాస్ట్లో తింటాం అనమాట.
ఉప్పు కదా, రెండు కట్లు ఎత్తుకో, రెండు కట్లు ఎత్తుకో కేసి.
ఉప్పు వద్దు. ఈ చైనీస్ వాళ్ళు తింటారు, ఎట్లా తింటారు నాయన. దో ఫ్రెండ్స్, గుమ్మడికాయ గుమ్మడికాయ తీసుకున్నా. దా
ఉడుకుడుకు తింటారు వాళ్ళు కదా, కొరియా వాళ్ళు, చైనీస్ వాళ్ళు.
హలో ఫ్రెండ్స్, వంచిన సార్కి వేసిన మళ్ళీ ఇది తిరుపతికి అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో పోయేద్దాం రండి. వంచిన సార్ కోసలు చేసిన ఫ్రెండ్స్. కరివేపాకు ఎంత ఉంటే అంత మంచిది వంచిన చారుకు. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అవ్వాలి, ఉడకాల. బాగా ఉడికితే అప్పుడు వంచిన సారు కమ్మదనం అనేది తెలుస్తుంది అనమాట. ఇది కోసు తిరుబాతికి వేసుకుంటా తాళింపు. ఈ తాళింపు దీంట్లో ఉడికిన నీళ్ళతో వంచించారు. సరే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మా వంచించారు. సంగటికి అయితే సూపర్గా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉంటుంది. చూడండి, నోట్లో అయితే నాకు నీళ్ళు ఊరిపోతుంది అనమాట. నీళ్ళు ఊరుతుంది. సరిపోయిందని చూద్దాం ఉప్పు. సూపర్ సూపర్ ఫ్రెండ్స్. ఇంకా తినేదే, ఆకలిగా ఉంది. టైం అయితే రెండు అయిపోయింది ఫ్రెండ్స్, రెండు గంటలు అయిపోయింది. చూపిస్తానండి టైం చూడండి, రెండు కరెక్ట్గా రెండు అయింది.